Hi hello friends, once again welcome back to Retail Trader Hub YouTube channel అండి. మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ ఫ్రెండ్ రాజు అండి. మరొక Market update టుడే వీడియోతో మీ ముందు రావడం జరిగిందండి. ఈ రోజు చాలా ఇంపార్టెంట్ మీరు చూడాల్సిన కొన్ని పాయింట్స్ ఉన్నాయన్నమాట అండి. సో ఆల్రెడీ నిన్న మనం డిస్కస్ చేయడం జరిగింది. సో ఒక మేజర్ స్వింగ్లో దగ్గర support ఉంటుందని చెప్పి నిన్న మనం డిస్కస్ చేయడం జరిగింది కదా. సో ఎగ్జాక్ట్గా look at the beauty of technicals అంటే ఇవి ప్యాటర్న్స్, ఇవి క్యాండిల్స్, ఈ లో హై ఊరికే ఫామ్ ఫామ్ అవ్వనమాట అండి. దాని వెనకాల సమ్ రీజన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా ఆ లెవెల్స్ రెస్పెక్ట్ చేస్తారనమాట అండి. ఆ లెవెల్స్ బట్టి ట్రేడర్స్ పొజిషన్స్ తీసుకుంటూ ఉంటారు, ఆప్షన్స్. ప్లస్ ఆ లెవెల్స్ ఫామ్ అయినాయంటే అక్కడ వాల్యుయేషన్ కొంచెం బాగుందని బయ్యింగ్ జరిగి ఉండొచ్చు. Behind the scene either fundamental అవ్వచ్చు or some technical reason due to swing trading or other technical analysis base చేసుకుని ఫామ్ అవుతూ ఉంటాయి అనమాట అండి. అందువల్ల ఆ లెవెల్స్ కొంచెం ఇంపార్టెన్స్ ఉంటుంది. ఆ లెవెల్స్ ఎప్పుడు కూడా మనం రెస్పెక్ట్ చేస్తుంది అనమాట అండి most of the times market అనేది. సో వాటి యొక్క ఇంపార్టెన్స్ మరొకసారి ప్రూవ్ అవ్వడం జరిగింది అనమాట. నేను క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. ట్వంటీ టూ ఎయిట్ హండ్రెడ్ అని చెప్పాను కదండి. So twenty two eight hundred దగ్గర రెస్పెక్ట్ చేయడం జరిగింది, రైట్. రెస్పెక్ట్ చేయడమే కాకుండా ఏదైతే చాలా సివియర్ లాసెస్ ఉన్నాయో అవన్నీ కూడా bulls manage to pull it higher or maybe bears stopped selling, రెండు కారణాలు అవ్వచ్చండి, రైట్. సో ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్, ఫ్రై ఫ్రెండ్స్ ప్రైస్ పడిపోతుందంటే ఓన్లీ సెల్లింగ్ వల్లే అవ్వకపోవచ్చు, బయ్యింగ్ లేకపోవడం వల్ల కూడా ప్రైస్ పడుతుంది, రైట్. అదేవిధంగా ప్రైస్ పెరిగిందంటే కేవలం బయ్యింగ్ వల్ల కాదు, సెల్లింగ్ ఆగడం వల్ల కూడా ప్రైస్ పెరగచ్చు అనమాట అండి. సో అందువల్ల ఎఫ్ఐఐస్ నిన్న నెట్ పొజిషన్ చూస్తే net shorts sixty seventy percent దాటిపోయి ఉన్నారన్నమాట అండి. అదేవిధంగా పుట్ కాల్ రేషియో కూడా పాయింట్ సెవెన్ బిలో వచ్చేయడం జరిగింది, రైట్. సో ఓవరాల్గా ఏంటంటే అగ్రెసివ్ పుట్ రైటింగ్లా అగ్రెసివ్ ఉన్నప్పుడు ఇలాంటి మూవ్స్ అనేవి వస్తాయన్నమాట అండి. సో ఈ రోజు ఎవరైతే సరిగ్గా స్టాప్ లాస్ ఎవరైతే రెస్పెక్ట్ చేయరో, ఎవరైతే డిసిప్లిన్ ట్రేడింగ్ చేయరో వాళ్ళందరూ ట్రాప్ అయిపోయి ఉంటారు అన్నమాట. ఒక long leg doji, right. So exact ఎక్కడ ఓపెన్ అయిందో ఇంచుమించు అక్కడే ఉన్నట్టు ఉంది. బట్ కానీ ఇంట్రాడేలో it's everywhere volatility అనేది క్రేజీ వాలటైలిటీ అనేది మనం చూడడం జరిగిందనమాట అండి. సో మీరు చూస్తే కనుక సో చాలా చాలా క్రేజీనెస్ అనేది మార్కెట్లో ఈరోజు విట్నెస్ చేయడం జరిగింది. సో ఫస్ట్ క్యాండిల్ దగ్గర నుంచి ఫ్లాట్ ఇంచుమించు నిన్న లెవెల్ ఏదైతే కన్సాలిడేషన్ ఉందో అదే లెవెల్ దగ్గర స్టార్ట్ అవడం అయితే జరిగింది. బట్ కానీ so look at this fall అండి, ట్వంటీ త్రీ థౌజండ్ ఎయిటీ దగ్గర నుంచి twenty two eight hundred, right. So అంటే లైక్ మోర్ దాన్ అలా అరౌండ్ టూ హండ్రెడ్ పాయింట్స్ అండి, రెండు వందల పాయింట్ల పైనే సో నిఫ్టీ పడిపోవడం జరిగింది కదా. సో మీరు చూడొచ్చు అనమాట అండి, almost two hundred points. But again two hundred points పైన అంటే యాక్చువల్ ఓపెనింగ్ కంటే హయ్యర్, అంటే ఒకనొక టైంలో నిఫ్టీ ప్లస్ కూడా అవ్వడం జరిగింది అనమాట అండి. అండ్ మీరు ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఒక ఫార్మేషన్ ఇంకా పెండింగ్ అనమాట అండి, కంప్లీట్ అవ్వలేదు, right. So invert head and shoulder formation అనేది కంప్లీట్ అవ్వాలన్నమాట అండి, రైట్. అదే రేపు కనుక అయితే కనుక ఈ ప్యాటర్న్ కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్, ఓకే. సో ఒకవేళ కనుక ఇరవై మూడు వేల రెండు వందలు ట్వంటీ త్రీ థౌజండ్ ఇప్పుడు ఏదైతే లెవెల్ ఉందో so twenty three thousand one hundred fifty ఆ లెవెల్స్ దాటితే కనుక ఈ invert head and shoulder fifteen minute time ఫ్రేమ్లో చెప్తున్నాను అనమాట అండి. సో ఇంట్రాడే ప్లేయర్స్కి ఇది హెల్ప్ అవుతుంది అనమాట.
సో అది బ్రేక్ అయితే కనుక so potential targets right one percent okay అండి. సో వన్ పర్సెంట్ దాకా సో టార్గెట్స్ అంటే రేపు ఆర్ మేబీ ఈ వీక్ ఎప్పటికప్పుడు వెళ్ళే అవకాశాలు ఉంటాయన్నమాట. And look at the beauty once again ఇక్కడ మళ్ళీ అగైన్ చాలా కొంచెం స్టిఫ్ resistance జోన్లో అనమాట అండి. That is twenty three thousand four hundred mark అనమాట రైట్. అంటే twenty three thousand one hundred two hundred levels దాటితే ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ దాకా పాసిబిలిటీ ఉందన్నమాట అండి. సో ఈ ఏదైతే రివర్సల్ ఉందో అది ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్, రైట్. సో అందువల్ల ఏంటంటే you can see అనమాట అండి. సో ఒక ఫార్మేషన్ అనేది ఇక్కడ క్లియర్గా సో మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. So let me remove the drawing right. So invert head and shoulder formation అనేది ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అయితే ఇంకా చిన్న గ్యాప్ ఇంకా చిన్న ఉందన్నమాట అండి, అది ఫిల్ అవ్వాల్సింది ఉంది కొంచెం, రైట్. సో కరెంట్ ఇంకా హండ్రెడ్ పాయింట్స్ బౌన్స్ రావాలి, hundred points one fifty points పైన వచ్చి క్లోజ్ అయితే కనుక సో ఆ మొమెంటం కంటిన్యూ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అండి, రైట్. ఇది నిఫ్టీకి సంబంధించింది అనమాట అండి. సో అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ గురించి కూడా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీలో కూడా క్రేజీ క్రేజీ వాలటాలిటీ అనమాట అండి. సో ఇక్కడ కూడా ఒక లాంగ్ లెగ్ డోజీ ఫార్మేషన్ అనేది మనం చూడొచ్చు అనమాట అండి. సో మీరు చూస్తే కనుక నేను ఒక లైన్ డ్రా చేసుకుని చూసారు కదా, where from it got rejected right. So అది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ కూడా similar invert head and shoulder formation అనమాట అండి. ఎగ్జాక్ట్ నెక్ లైన్ అనేది so forty nine thousand five hundred fifty ఈ లెవెల్ దగ్గర ఉందన్నమాట. ఇది దాటితే కనుక we can see fifty thousand psychological mark test చేసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట అండి రేపు ఆర్ మేబీ రైట్ కమింగ్ డేస్లో. ఓకే, సో ఓవరాల్గా ఈ స్ట్రక్చర్ ఫార్మేషన్ అయితే it's very good అనమాట అండి. అండ్ మీరు ఇంకా అడ్వాన్స్డ్గా చూడాలంటే లైక్ ఫిబ్ రిట్రేస్మెంట్ ఇవన్నీ కూడా చూడొచ్చు అనమాట అండి, right. So Fibonacci retracement draw చేసుకుంటే కనుక ఎగ్జాక్ట్ మీరు చూడొచ్చు అనమాట అండి. లో నుంచి హైకి వెళ్ళడం జరిగింది, రైట్. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ దగ్గర it is getting retraced right. So అంటే ఫిఫ్టీ ఏదైతే స్పైక్ వచ్చిందో లో నుంచి, సో ఫిఫ్టీ ఆ పై నుంచి మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ ఫాల్ వచ్చి అక్కడి నుంచి రీట్రేస్ అవ్వడం అనేది it's a good sign. అంటే మొమెంటం కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట అండి. ప్రాబబిలిటీ అంతే, కన్ఫర్మేషన్ ఏమీ కాదు, there is a chance probability అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట అండి. ఎక్స్టెండ్ అవి సూచనలు కనిపిస్తున్నాయి, రైట్. అయితే ఇంట్రాడేలో మాత్రం చాలా దారుణమైన పరిస్థితి అనమాట అండి. నలభై తొమ్మిది వేల ఐదు వందలు ఎనిమిది వందలు అంటే ఏడు వందలు ఎనిమిది వందల పాయింట్లు బ్యాంక్ నిఫ్టీ నెగిటివ్ వెళ్ళడం జరిగింది. మళ్ళీ plus two hundred hundred fifty two hundred points వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఓవరాల్గా సో మళ్ళీ ఇంచుమించు ఓపెనింగ్ ప్రైస్ దగ్గరికే రావడం అనేది జరిగిందనమాట అండి. ఒక లైక్ ఇంట్రాడేలో ఫిఫ్టీన్ మినిట్ టైం ఫ్రేమ్లో చూసాం కదా, అండ్ డైలీ టైం ఫ్రేమ్లో కూడా మీరు చూడొచ్చు అనమాట అండి. ఒక మంచి స్వింగ్ ట్రేడింగ్ ఆపర్చునిటీ ఇలా కనిపిస్తుంది అనమాట అండి. అయితే I'm really lucky అనమాట అండి. ఒక రకంగా ఎగ్జాక్ట్ లోలో కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేయడం జరిగింది. ఏవైతే నా స్ట్రాటజీస్ కాల్ సెల్లింగ్ ఉన్నది బై చేసి I was waiting and I'm looking for bounce అనమాట అండి. అండ్ ఇక్కడ నేను ఆల్రెడీ కొన్ని ఈటీఎఫ్స్ కూడా బై చేయడం జరిగింది. నిఫ్టీ బ్యాంక్ బీస్ ఈ రెండు కూడా బై చేశాను అనమాట అండి. మంచి బౌన్స్ అక్కడి నుంచి వచ్చింది, వన్ పర్సెంట్ ఆల్మోస్ట్లో నుంచి పైకి వచ్చినట్టు వచ్చింది కదా. సో ఒకవేళ కంటిన్యూషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయేమో చూద్దాం అనమాట అండి. అంటే జనరల్గా స్వింగ్ ట్రేడింగ్ ప్యాటర్న్లో kind of bullish harami pattern అంటారు అనమాట అండి క్యాండిల్ స్టిక్స్. సో అందువల్ల like forty nine thousand two hundred break అవ్వకపోతే కనుక there is a chance అనమాట. సో ఎవరైనా స్వింగ్ ట్రేడ్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే కనుక ఆ స్టాప్ లాస్ దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేసుకోవచ్చు అనమాట అండి. ఒక బౌన్స్ అనేది డ్యూ అనమాట అండి. అండ్ ఈ లెవెల్స్ ట్రెండ్ లైన్స్ మీకు కనిపిస్తున్నాయి కదా, so these are going to be respected అనమాట అండి. నిన్న కూడా వీడియోలో చెప్పడం జరిగింది, నిఫ్టీతో పోలిస్తే బ్యాంక్ నిఫ్టీ కొంచెం స్ట్రాంగ్గా ఉంది, రైట్. నిఫ్టీ యాక్చువల్ బ్రీచ్ అయింది కానీ బ్యాంక్ నిఫ్టీ రీట్రేసింగ్ అండి అంతే, right. So bank Nifty retrace అవి వెళ్తుంది. ఇది కూడా ఒకసారి చూద్దాం. I haven't observed ఎంతవరకు వచ్చిందో. యాక్చువల్గా ఫిఫ్టీ పర్సెంట్ బిలో యాక్చువల్ కొంచెం బ్రీచ్ అవ్వడం జరిగింది. Point six one eight ratio level దగ్గర నుంచి మళ్ళీ బౌన్స్ తీసుకుంది అనమాట అండి ఇక్కడ కూడా. So it is showing good strength అనమాట. ఈరోజు అట్లీస్ట్ సెల్లింగ్ అయితే కొంచెం ఆగింది అన్నట్టుగా మీరు చూడొచ్చు అనమాట అండి. ఖచ్చితంగా అంటే మళ్ళీ ఫ్రెష్ సెల్లింగ్ రావా రాదా అంటే at any point it can come అండి. బట్ కానీ they will wait for some higher, కొంచెం బ్రేదర్ వచ్చాక అప్పుడు మళ్ళీ సెల్లింగ్ చేస్తారు. కానీ కంటిన్యూగా they cannot keep on selling కదా. అయితే ఈరోజు ఎఫ్ఐ డిఐ డేటా ఇంకా I think నేను కొంచెం ఎర్లీగా వీడియో రికార్డ్ చేస్తున్నాను అనమాట అండి. ఇన్స్టిట్యూషన్స్ డేటా ఇంకా అప్డేట్ అవ్వలేదు. సో వీడియో ఎండ్లో ఒకసారి చూద్దాం, అప్డేట్ అయితే ఐల్ బీ షేరింగ్ అనమాట అండి. అయితే మార్కెట్ స్ట్రెంత్ నిన్న అంత ఎక్స్ట్రీమ్ నెగిటివ్, నిన్న బ్యాంకులు అన్నీ ఆల్ ట్వెల్వ్ స్టాక్స్ నెగిటివ్ కదా, ఈరోజు కొంచెం పాజిటివ్ ఉన్నాయన్నమాట. నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, నిఫ్టీ ఫిఫ్టీలో జాగ్రత్తగా ఇంపార్టెంట్ పాయింట్ అండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నిఫ్టీ ఫిఫ్టీలో బ్యాలెన్స్డ్గా ఉంది అంటే ఫిఫ్టీ స్టాక్స్ అంటే ఇరవై ఐదు ఆరు పెరిగి అంటే fifty percent of the stocks positive ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ ఉన్నాయి. బట్ కానీ నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్లో still sixty percent above stocks నెగిటివ్గానే ఉన్నాయి. అంటే మిడ్ స్మాల్ క్యాప్ రేంజ్లో అంత బయింగ్ రాలేదు, లార్జ్ క్యాప్స్లో మాత్రం వచ్చింది. ఎందుకంటే వాల్యుయేషన్స్ పరంగా లార్జ్ క్యాప్ ఎప్పుడైతే అట్రాక్టివ్ ఉందో అవి బెటర్ కదా. సో ఆబ్వియస్గా people will be shifting towards large cap అనమాట, రాదర్ దాన్ స్మాల్ క్యాప్స్లో రిస్క్ తీసుకునే కంటే. ఎందుకంటే స్మాల్ క్యాప్స్లో ఫాల్ వచ్చినప్పుడు చాలా సివియర్గా వస్తుందని ఇప్పుడు కాదు, నేను చాలా కాలంగా చెప్తున్నాను. మా ఛానల్ ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతారో వాళ్ళందరికీ తెలుసండి, ఇప్పుడు కొత్త విషయం ఏం కాదు ఇది, మనం we have been discussing, right. Okay అండి. సో ఆ విధంగా ఫాల్ మీరు చూడొచ్చు అనమాట. And coming to sector analysis, ఈరోజు ఏ సెక్టర్స్ ఎలా పెర్ఫామ్ చేసే ఒకసారి will have a look అనమాట అండి. So banks and finance, right, చూసారు కదా, బ్యాంక్ నిఫ్టీ ఫ్లాట్గా ఉండడం జరిగింది, హోల్డ్ అవ్వడం జరిగింది. Least performing realty, auto and look at the small cap and pharma. So mid cap ఇవన్నీ కూడా కొంచెం కొంచెం ఇంకా నెగిటివ్గానే ఉన్నాయి. అయితే realty is under pressure clear కట్గా. సో కొంచెం కంటిన్యూస్ సెల్లింగ్ ప్రెషర్ అనేది రియాలిటీ సెక్టర్ స్టాక్స్లో కనిపిస్తుంది అనమాట అండి. సో ఒక రౌండింగ్ టాప్ ఫార్మేషన్ కూడా వచ్చింది, ఒక ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర ఇది కూడా ట్రేడ్ అవుతుంది అనమాట అండి. సో ఒక ఇంపార్టెంట్ లెవెల్ దగ్గర ఉంది, ఇది బ్రీచ్ అయితే కనుక సిక్స్ హండ్రెడ్ ఆ మార్క్ కూడా వచ్చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి అనమాట అండి. సో అంటే కంటిన్యూగా so lower high lower lows తోటి మేజర్ సపోర్ట్స్ బ్రేక్ అవుతా ఆల్రెడీ రావడం జరిగింది. ప్రీవియస్ ఒక స్వింగ్ బ్రేక్ అయింది, ఇక్కడ మళ్ళీ రీట్రేస్ అయింది, బట్ అక్కడి నుంచి రిజెక్షన్ వచ్చి కూడా కంటిన్యూషన్ వస్తుంది కాబట్టి. సో అందువల్ల ఒక sector analysis, sector overall view చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టి మీరు ఏదైతే స్టాక్స్ ఉన్నాయో అవి ఏ సెక్టర్ సంబంధించినవి, సో అందులో ఏది హోల్డ్ అవుతుంది, ఏది వీక్గా ఉందనేది చూసుకుని వీక్ స్టాక్స్ నుంచి we should be exiting అండి, రైట్. పెర్ఫామ్ చేసి మనం జనరల్గా అదే మిస్టేక్ చేస్తాం, బాగున్న స్టాక్స్ వచ్చేస్తాం తొందరగా, బట్ వీక్గా ఉన్నాయి మాత్రం సడన్గా మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయిపోయి దాన్ని ఫర్ ఎవర్ ఉంచేద్దామని ట్రై చేస్తాం. బట్ కానీ మళ్ళీ ఇంకా కొంచెం లాస్ అయ్యాక ఎక్కువ లాస్ బుక్ చేసి బయటకు వచ్చేస్తాం. ఇది ఇప్పుడు జరిగితే ప్రతి బుల్ మార్కెట్ బేర్ మార్కెట్ సైకిల్లో this is going to be రిపీటెడ్ స్టోరీ అనమాట అండి. రిపీట్ అవుతానే ఉంటుంది, ఇది ఫ్యూచర్లో కూడా అవుతాయి. This is because based on human psychology అనమాట అండి, రైట్? ఎందుకంటే మనకి తక్కువ లాస్ బుక్ చేయడం ఇష్టం ఉండదు, ఎక్కువ లాస్ బుక్ చేస్తాం, <laughs> రైట్? లాస్ బుక్ చేయడం ఇష్టం ఉండదు, ఎక్కువ లాస్ బుక్ చేస్తాం. That is the craziness, right? Okay అండి. సో అందువల్ల మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. సో ఓవరాల్గా ఇండియా విక్స్ అయితే కొంచెం స్టేబుల్గా ఉంది ఈరోజు, బట్ వండర్ఫుల్ వాలటిలిటీ అనమాట. I made very good profits అండి ఈరోజు ఇంట్రాడేలో, బోత్ సైడ్స్ అనమాట. సో ఎందుకంటే వెనవర్ లైక్ ఇంట్రాడే ప్లేయర్స్కి, స్కాల్పింగ్ చేసే వాళ్ళకి ఎస్పెషల్లీ they need volatility అనమాట. వాలటిలిటీ ఉంటేనే కదా సమ్ పాయింట్స్ క్యాప్చర్ చేయొచ్చు. లేదా మార్కెట్ స్తబ్దుగా ఉంది, సైడ్ వేస్గా ఉంది అంటే నథింగ్ can but దాంట్లో మనం చేసేది ఏముండదు. థర్టీ ఫైవ్ ట్వంటీ పాయింట్స్కి it is very tough market అని చెప్పి నేను ప్రీవియస్గా కూడా చెప్పాను కదా. I was struggling, మనం కొంచెం థర్టీ ఫార్టీ పాయింట్స్ చేయడానికి చాలా టఫ్ అయ్యిందనమాట అండి గత వారం రోజులు, రైట్? బట్ ఇప్పుడు విక్స్ ఇంప్రూవ్ అయింది, కొంచెం విక్స్ ఇంప్రూవ్ అయిన తర్వాత వాలటిలిటీ బాగుంది కాబట్టి సో డీసెంట్గా ప్రాఫిట్స్ అనేవి ఈరోజు అవకాశం వచ్చింది కాబట్టి I made అనమాట. నేను కూడా I made decent profits అండి, రైట్? అంటే వాలటిలిటీ విక్స్ కొంచెం హైలో ఉంటే అది అడ్వాంటేజ్ అనమాట అండి, ఫిఫ్టీన్ ఆ రేంజ్లో. బట్ కానీ అలాగే నెక్స్ట్ టైం ట్వంటీ దాటిందంటే మాత్రం అది హ్యాండిల్ చేయడం అనేది చాలా టఫెస్ట్ థింగ్ అనమాట అండి. It is going to be very tough అనమాట అండి, right? And other global markets విషయానికి వస్తే మిగతా మార్కెట్స్ అన్ని బాగానే ఉన్నాయన్నమాట అండి, పాజిటివ్గానే. ఓన్లీ మన మార్కెట్స్లోనే severe kind of profit booking అనుకోండి, what ever it maybe, మనం ఒక నాలుగైదు రోజుల నుంచి చూడడం జరిగింది. Let us hope so కొంచెం శాంతించి మధ్యలో కొంతకాలానికి రిలీఫ్ వస్తుందేమో చూద్దాం అనమాట అండి. బట్ రిలీఫ్ ఎంతవరకు ఎక్స్టెండ్ అవుద్ది, we have to wait and watch. We never know, it could be the bottom, but unlikely అంత ఫాస్ట్గా బాటమ్ అయిపోద్దా అంటే we never know, but there is a chance. And inflation data కూడా రావడం జరిగింది. ఇన్ఫ్లేషన్ చాలా కంఫర్టబుల్ లెవెల్స్కి ఫైవ్ మంత్స్ లోస్కి రావడం జరిగింది, రైట్? సో ఆల్రెడీ ఇవన్నీ ఫోర్కాస్ట్ ఉంటాయి కాబట్టి ఆర్బీఐ కూడా రేట్ కట్స్ చేయడం జరిగింది అనమాట. ఇన్ఫ్లేషన్ కంట్రోల్ ఉంది కాబట్టి they are comfortable enough so that they went for twenty five basis point rate cut అనమాట అండి, రైట్? సో ఓవరాల్గా ఓకే అనమాట అండి మార్కెట్స్ అయితే. అండ్ యూఎస్ సంబంధించి ఇంకా డేటా అవి కొన్ని ఉన్నాయన్నమాట అండి. యూఎస్ మార్కెట్స్ లైక్ ఇన్ఫ్లేషన్ ఇవన్నీ డేటా కూడా అవన్నీ డ్యూ అనమాట, రైట్? సో దాని తర్వాత అక్కడ మార్కెట్స్ రియాక్షన్ ఎలా ఉంటుంది ఏంటో చూడాలన్నమాట అండి. నెంబర్ ఆఫ్ ఈవెంట్స్ అక్కడ కూడా లైనప్ ఉంది, అంటే like data, I cannot see events, data అనమాట అండి, <laughs> right? And only one event ఏంటంటే మన ప్రైమ్ మినిస్టర్ గారు ఆ పర్యటనలో ఉన్నారు. సో ఏమైనా సమ్ న్యూసెస్ ఏమైనా వస్తే మళ్ళీ wait and watch accordingly. So తర్వాత మార్కెట్కి ఏదైనా హెల్ప్ అవుతుందా లేదా will see అనమాట ఫ్రెండ్స్, రైట్? ఓకే ఫ్రెండ్స్, ఇంకా అప్డేట్ అవ్వలేదండి institutions data, anyhow so you can see later. ఓవరాల్గా సో మార్కెట్ అయితే కొంచెం బౌన్స్, ఒక రికవరీ అనేది వచ్చిందనమాట అండి. కొంచెం రిలీఫ్ బ్రీతర్ కింద ప్రస్తుతానికైతే హోల్డ్ అయింది ఫ్రెండ్స్, రైట్? ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అప్డేట్. I hope video మీకు నచ్చిందని ఆశిస్తాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching video. Bye.